త్యాగి గొప్పవాడు, త్యాగం చేసిన వాడు గొప్పవాడు. యోగి నేను ఈ అద్భుతాలు సృష్టించాను, నేను పరమాత్మలో ఐక్యమైపోతున్నాను, నాకు మోక్షం వచ్చింది, నాకు మిగిలిన వాటితో పని లేదు అని చెప్పుకోవడం వరకే యోగి చేయగలడు. త్యాగి ఆ మోక్షాన్ని కూడా వదులుకోగలడు. మరొక జన్మంటూ ఉంటే కొన్ని వేల మంది శిష్యులను తయారు చేసి నేను ఒక్కడిని నీ దగ్గరికి రావటం కాదు, కొన్ని వేల మందిని నీ దగ్గరికి తీసుకొచ్చేటువంటి సులభమైన మార్గాన్ని ప్రజలకి నేను సందేశంగా ఇస్తాను అని ప్రబోధించేటువంటిది గురువాక్కు. అలాగే ఎంతో దూరం నుంచి ఇక్కడికి రావటమే కాదు, నేను చాలా చోట్ల ఎందుకండి ఎవరో ఒక శిశువు ఇంట్లో కార్యక్రమం జరుగుతోంది, అంత దూరం నుంచి రావాలంటే ఆయన ఒకటే చెప్పారు నాకు, నేను వెడితే వాళ్ళ కళ్ళలో ఉండే ఆనందం వేరండి, నన్ను చూడగానే పరమాత్ముడే వచ్చి మాట్లాడేటటువంటి అలాంటి సద్గురువులు వేళ ఇక్కడికి రావటం పరిపాటిగా చాలా సంవత్సరాల నుంచి ఎక్కువ ఆత్మానాత్మ వివేకం మీదే మాట్లాడుతూ ఉంటారు. ఎప్పుడు నువ్వు అనుకునేటువంటిది నువ్వు కాదు, నీలో ఉండేటువంటి చైతన్యమే మాట్లాడుతోంది. ఆ చైతన్యాన్నే తెలుసుకో. అహం బ్రహ్మాస్మి, నేను బ్రహ్మని అనేటువంటి స్థితి మనం పొందగలిగినప్పుడే నీకు తత్వం అర్థమవుతుంది. బ్రహ్మజ్ఞానం అన్నిట్లకంటే చాలా అతీతమైనటువంటిది. ఒక బ్రహ్మజ్ఞాని మాత్రమే దుఃఖాన్ని కూడా ఆనందంగా అనుభవించగలుగుతాడు. అలాంటి స్థితి అందరికీ కలగాలని వేరే వేరే చోట్ల అనేక సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా వారు తప్పకుండా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని పెట్టి మంచి సందేశాన్ని ప్రజలకి ప్రబోధించి వాళ్ళ బాధ నుంచి వాళ్ళే బయటపడేటువంటి విధానంగా.